Hi, welcome to Maax TV. Jayavarahi marriage bureau అధినేత మరియు జ్యోతిష్య సంఖ్యాశాస్త్ర నిపుణుడు Surendra Sharma గురువు గారు మనతో పాటు ఉన్నారు. గురువుగారిని అడిగి సంఖ్యాశాస్త్రంలో ఉన్న సందేహాలకి మరియు వివాహం చేసుకోవాలనుకునే వాళ్ళకి కావాల్సిన లక్షణాల గురించి తెలుసుకుందాం. నమస్కారం గురుదేవ.
శ్రీమాత్రే నమః. జై శ్రీమన్నారాయణ.
గురుదేవ, చాలామంది వివాహం చేసుకోవడానికి సిద్ధంగా ఉంటారు. అసలు భర్త అవ్వాలంటే ఒక పురుషుడికి ఉండాల్సిన లక్షణాలు ఏంటి?
బ్రహ్మాండంగా. అంటే మామూలుగా ఏంటంటే చిన్న పిల్లల నుంచి పిల్లల్ని పెంచడం వరకు తల్లిదండ్రులు చేసే మొదటి పని. అంటే పిల్లలు టీనేజ్ వయసు వచ్చే వరకు ఏ స్కూల్లో చదివించాలి, ఎన్ని మార్క్స్ వచ్చినాయి, ఎలా సెటిల్ చేయాలని తల్లిదండ్రులకు ఉంటుంది. అదే టీనేజ్ వయసు వచ్చేట టయానికి పిల్లల్లో ఏంటంటే కొంచెం ఒక మార్కత్వం లాగా ఏర్పడుతూ ఉంటుంది.
అవును.
అంటే నేను ఇది చదవను, నేను అది చదవను, నాకు ఇలా కావాలి అనేది ఒకటి ఉంటుంది. ఆ తర్వాత వాళ్ళ జాతకరీత్యా కావచ్చు, వాళ్ళ ఉన్న పరిస్థితులు కావచ్చు, వాళ్ళకున్న కల్చర్ కావచ్చు, చుట్టుపక్కల ఉన్న వాతావరణం బట్టి ఎవరి వారి కల్చర్‌లో వాళ్ళు పెరుగుతూ ఉంటారు. కొంతమంది ఇప్పుడు మన వాళ్ళు కూడా విదేశాల్లో చాలామంది పెరుగుతున్నారు. కొంతమంది మంచి సంప్రదాయబద్ధంగా పెరిగిన పిల్లలు చాలామంది ఉన్నారు. కొంచెం ఏంటంటే తక్కువ కల్చర్ ఉన్న వాళ్ళు వాళ్ళ కల్చర్‌ని బట్టి తల్లిదండ్రులను పెంచే విధంగా వాళ్ళు ఉన్న లోకాలిటీని బట్టి వాళ్ళు పెరుగుతూ ఉంటారు. అంటే ఎవరి ఆలోచనలు తగ్గట్టుగా వాళ్ళు. అంటే ఒక మంచి భర్త కావాలి అంటే ఇప్పుడు మనకేందంటే జాతకరీత్యా మనం చూస్తాం ఫస్ట్. ఏంటంటే జాతకరీత్యా ఏం చూస్తామంటే సప్తమ స్థానం చూస్తాము.
ఓకే.
అంటే సప్తమ స్థానం అంటే వివాహానికి సంబంధించింది అని అర్థము. అంటే వివాహ స్థానంలో ఏమైనా పాపగ్రహాలు ఉన్నాయనుకోండి, అంటే ఆ వివాహం కుజుడు ఉన్నాడనుకోండి, సప్తమ స్థానంలో కుజుడు ఉండటం వల్ల వాళ్ళకు మ్యారేజెస్ వచ్చి ఆగిపోవటము, మ్యారేజ్ అయిన డిస్టర్బెన్స్ ఉండటం ఇట్లా జరుగుతూ ఉంటుంది. అదే సప్తమ స్థానంలో శని భగవానుడు ఉన్నాడనుకోండి, వాళ్ళకి ఏంటంటే భార్య ఉన్నా కూడా మళ్ళీ వేరే వాళ్ళతోని అండ్ వేరే కనెక్షన్ పెట్టుకోవటము అలా ఉంటుంది.
ఓకే.
అదే సప్తమ స్థానంలో శుక్రుడు ఉన్నా, శుక్రుడితో చంద్రుడు సంబంధం ఉన్నా, శని సంబంధం ఉన్నా ఇట్లా ఉన్నారనుకోండి, ఇలాంటివి ఏంటంటే సో వాళ్ళకు భార్య ఉంటుంది, భార్యతో పాటు అదర్ కనెక్షన్స్ ఉంటాయి, వేరే ఎక్స్ట్రా ఇంకా ఏదన్నా ఎక్కడ పోయినా కూడా ఒక లగ్జరీతనం ఉండటం ఇలాంటి తత్వం ఉంటుంది. అది అది ఎందుకంటే పంచమ స్థానం కలుపుకొని చూసుకోవాలండి. పంచమ స్థానంలో కొంచెం వాళ్ళ పాపగ్రహం అనుకోండి, వాళ్ళకు వేరే రకంగా ఉంటుంది. అదే గురుడు ఉన్నాడు అనుకోండి, అంటే మంచి భార్యని మంచిగా చూసుకుంటాడు, ఈమె భర్తను చాలా చక్కగా చూసుకుంటుంది అనేది మనకు తెలుస్తుంది. అంటే అది ఉచ్చ స్థానమా నీచ స్థానమా కొంచెం అది కాంబినేషన్ చూసుకోవాలి. ఏదున్నా కూడా సప్తమ స్థానంలో గురుడు ఉంటే ఎలాగైనా వాళ్ళకి రెండో వివాహం కాదు, చాలా తక్కువ, అసలు కాదు అని చెప్పాలి.
ఓకే.
ఎందుకంటే భార్య ఆయుష్ లేకపోవడము, భర్తకు ఆయుష్ లేకపోవడం అట్లా ఉంటే మనం చెప్పలేం. కానీ అంటే వాళ్ళు చక్కగా భార్యను చూసుకుంటారు, భర్తను చూసుకుంటారు అని మనం మంచిగా కరెక్ట్‌గా చెప్పగలుగుతాం. చంద్రుడు ఉన్నా కూడా అంటే భార్యను ప్రేమిస్తూ ఉంటారు, భర్తను ప్రేమిస్తూ ఉంటారు. శుక్రుడు ఉంటే వాళ్ళ మధ్య ఒక మంచి అన్యోన్యత ఉంటుంది, ఆకర్షణ శక్తి ఉంటుంది. ఒక మంచి చూడండి, భర్త భార్య ఎక్కడికి వెళ్ళినా కూడా చక్కగా వాళ్ళిద్దరే కలిసి వెళ్తారు, వాళ్ళిద్దరే ఉంటారు. ఎక్కడ వెళ్ళినా కూడా ఒక ఎంజాయ్‌గా తిరుగుతూ ఉంటారు. ఇంకా అదే కొంచెం ఉందనుకోండి కొట్టుకుంటూ ఉంటారు. అంటే ఆ గ్రహాలను బట్టి ఉంటుంది. అక్కడ ఉండే పాపగ్రహాలు బుధుడు ఉన్నాడనుకోండి, ఒకవేళ సప్తమ స్థానంలో బుధుడు ఉంటే ఎక్కువగా ఏంటంటే మేన వాళ్ళు చేసుకోవడానికి చాలా ఆస్కారం ఉంటుంది.
ఓకే.
అదే ఆడపిల్లకు బుధుడు ఉన్నాడనుకోండి సప్తమ స్థానంలో, అంటే మేన వాళ్ళని చేసుకుంటారా? లేకపోతే ఆమె కంటే చిన్న వయసు ఉన్న వాళ్ళని చేసుకుంటారా? ఇట్లా రెండు విధాలుగా కనిపిస్తుంది. అంటే ఆ కాంబినేషన్స్ బట్టి మనం ఆ గ్రహ స్థితిని, సూర్యుడు ఉన్నారనుకోండి అంటే వచ్చే వాళ్ళ ద్వారా వీళ్ళకి బాగా కలిసి వస్తుందని అర్థం. అంటే కొంతమంది చూడండి, ఇప్పుడున్న అబ్బాయి పెళ్ళైన తర్వాత ఎక్కడికో వెళ్ళిపోతాడు, మంచి సెటిల్ అయిపోతాడు.
ఓకే.
అంటే ఆయనకు మంచి భార్య దొరుకుతుంది. భార్య ఆమె మంచి ఉద్యోగం చేయటము, ఆమె వల్ల కలిసి రావటము, ఆమె వల్ల కొంచెం ప్రాపర్టీస్ కలిసి రావటం ఇట్లా ఉంటుంది. అదే పంచమ స్థానం కూడా మంచిగా ఉందనుకోండి, పంచమ స్థానం అంటే పిల్లలు పుట్టిన తర్వాత బాగా కలిసి వస్తుంది. అంటే ధనాధిపతి, ఈ కాంబినేషన్స్ ఉంటాయి ఇవన్నీ. ఆ విధంగా మనము చూసుకొని మనం జాతకరీత్యా మ్యారేజ్ వరకు మనం సెట్ చేస్తుంటాం. అంటే ఏ వ్యక్తి కూడా అన్నీ కూడా పర్ఫెక్ట్ కాదు కాబట్టి కొన్ని కొన్ని లోపాలు ఎవరికైనా ఉంటాయి. కానీ మనం పెళ్లి చేసేటప్పుడు అంటే ఆయన సప్తమ స్థానం మంచిగా ఉందా లేదా, ఆ అమ్మాయి సప్తమ స్థానం మంచిగా ఉందా లేదా, అంటే మనం చేసేది ఏంటిది ఇప్పుడు మన మ్యారేజ్ బ్యూరో అంటే ఏంటి, మనం ఇద్దరిని కలపటం. కలిపితే మన పని అయిపోయింది అనుకోవద్దు. పని అయిపోయిందని మనం ఎప్పటికీ అనుకోవద్దు. ఎందుకంటే వాళ్ళు మంచిగా ఉంటేనే మనకు పుణ్యం. మనం ఇప్పుడు కలిపిన జంట మనం అక్కడ పెళ్లిలో కూర్చోబెట్టినప్పుడు, ఒక భర్త భార్యను పెళ్లి చేస్తున్నప్పుడు వాళ్ళని అనుకోవద్దు, శ్రీమన్నారాయణ అనుకోవాలి. అంటే ఒక దేవుని కళ్యాణం చేస్తున్నాం అనే విధంగా మనం అనుకోవాలి.
ఓకే.
అంటే ఆ మంత్రాలతోటి వాళ్ళిద్దరికి అలా పెళ్లి చేస్తాం కాబట్టి. ఆ తర్వాత నెక్స్ట్ ఏంది వాళ్ళు కలిసి ఉండటం. అంటే వాళ్ళకి ఏమైనా ఇలాంటి గ్రహాలు ఇద్దరికి సేమ్ కాంబినేషన్స్ మంచిగా ఉండి ఒకరు చెడుగా ఉన్నాయి అనుకోండి వాళ్ళకి చేయొచ్చు. ఇద్దరు చెడుగా ఉన్నాయి అనుకోండి ఇప్పుడు నేను చెప్పిన విధంగా, సో వాళ్ళు కలిసి ఉంటే చాలా తక్కువ.
ఓకే.
సో అంటే వాళ్ళకు ఇంకా విడిపోయే ఇద్దరికి ఉన్నాయనుకోండి నేను వద్దనే చెప్తాను. ఆ విధంగా మనకు మ్యారేజ్ బ్యూరోకి సంబంధించి అలా చూస్తాము. మన దగ్గర రిజిస్ట్రేషన్ చేయించుకున్న ప్రత్యేకంగా ఏంది అంటే ప్రత్యేకంగా ఇవన్నీ చూసి చేస్తాము. ప్లస్ రిజిస్ట్రేషన్ చేయించుకున్న తర్వాత ప్రొఫైల్స్తో పాటు జాతకం చూసి మళ్ళీ ఏమేమి దోషాలు ఉన్నాయో చెప్తాము. ఆ తర్వాత మీకు అంటే మా దగ్గర కాకుండా మీకు వేరే ద్వారా కూడా మ్యాచెస్ సెట్ అవుతున్నాయి అనుకోండి, అంటే వేరే ద్వారా ప్రొఫైల్స్ వచ్చినాయి అనుకోండి, మనకు డేట్ ఆఫ్ బర్త్ టైం పంపిస్తే మనం ఫ్రీగానే చూసి పెడతాం.
ఓకే.
మనకి ఇవి ఉంటాయి మన దగ్గరకు వచ్చిన, అందుకే మన దగ్గర ఎక్కువ మంది కాంటాక్ట్ అవుతుంటారు.
ఓకే.
అంటే మనం సెట్ చేయొచ్చు, సెట్ చేయకపోవచ్చు.
ఓకే.
మనం నచ్చిన మన దగ్గర ఉన్న ప్రొఫైల్స్ వాళ్ళకి నచ్చవచ్చు, నచ్చకపోవచ్చు. కానీ మీ దగ్గర ఉన్న ప్రొఫైల్స్ కానీ మీకు వేరే వాళ్ళ బంధువుల ద్వారా పంపించినవి కానీ ఇలా రిలేషన్స్ పంపిస్తూ ఉంటారు కదా, అలాంటి ప్రొఫైల్స్ మనం పంపించినా కూడా డేట్ ఆఫ్ బర్త్ టైం చూసి ఇద్దరు సెట్ అవుతాయి లేదా చూసి మనం పర్ఫెక్ట్గా చెప్పగలుగుతాం అన్నట్టు.